హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి దేవుడి పటాలు విగ్రహాలు అయితే క్లీనింగ్ చేయాలని నేనైతే ఈరోజు అయితే ఎర్లీ మార్నింగే లేచిందండి. లేచి బయటకు వచ్చి చూస్తే ఫుల్గానైతే వర్షం పడుతుందండి. చాలా అంటే చాలా వర్షం పడుతుంది. ఇంకా మార్నింగే లేచిన, ఎందుకంటే పటాలు దేవుడి విగ్రహాలు క్లీన్ చేసుడు అంటే చాలా టైం పడుతుంది కదా. ఇంకా నేనైతే ఇంకా 15 డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తానండి పూజ గదిని. ఇంకా అమావాస్య తర్వాత పౌర్ణమి తర్వాత అయితే క్లీన్ చేస్తా. కానీ ఈసారి పౌర్ణమి అంటే గురు పౌర్ణమి వస్తుంది కదా, ఇంకా గురు పౌర్ణమి రోజు అంటే ఇంకా గుడికి వెళ్ళడం, ఇంట్లో పూజ అదే పని ఉంటుంది కాబట్టి ఇంకా టైం సరిపోదని ఇంక ఈరోజు అయితే క్లీన్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే రేపు అంటే ఇంకా ఫ్రైడే కాబట్టి ఈరోజు క్లీన్ చేసుకొని పెట్టుకుంటే రేపు పూజ కూడా తొందరగా అయిపోతుంది కదా అని నేనైతే ఈరోజు అయితే ఎర్లీ మార్నింగే లేచిందండి. లేస్తేనైతే ఇంకా ఫుల్గా వర్షం పడుతుంది. ఇంక ఇంట్లో పని అయితే చేసుకొని ఇంటి ముందు అయితే ఇట్లనైతే ముగ్గులు వేసుకున్నానండి. ఇంకా ఏదేమైనా మనం ముగ్గులు వేసుకున్నాడు అదైతే మానుకోం కదండి. లేడీస్ అంటే అంతే, ఇంట్లో పనులు ముగ్గులు. ఇంకా అట్లనైతే నేనైతే కొన్ని పూలు కోసుకోవడానికనైతే బయటకు వచ్చిందండి. చూస్తే ఇంకా తమలపాకు చెట్టు పైన అయితే ఇప్పటికి కూడా ఇంకా వర్షపు నీళ్ళు అయితే అట్లనే ఉన్నాయండి. ఇప్పుడే చెట్టు అయితే మంచిగా వస్తుందండి. చిన్న చిన్న ఒక మగ్గు లాంటి దాంట్లోనే పెట్టిందండి ఇది తమలపాకు చెట్టు. ఇంకా కుండీల చెట్లు అన్నీ రావట్లేదు కానీ ఇదైతే మంచిగా వస్తుందండి. ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్నాయి కదా, అన్నీ మొన్న కట్ చేసినామండి. ఇంక ఇక్కడనైతే ఒకటి ఎల్లో ఫ్లవర్ పూసిందండి. మేము కొనుక్కొచ్చేటప్పుడు అయితే బాగా ఫ్లవర్స్ తోటి వచ్చినాయండి. ఇంకా పెట్టిన తర్వాత అసలు పూలే పూయట్లేదండి ఈ చెట్లు. అసలు కుండీలో ఉన్న చెట్లు ఇంతేనండి. ఇంకనైతే ఇంట్లో ఉన్న రోజ్ పూలును ఇంకా తులసి దళాలు ఇంకా తమలపాకులు అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే నేను దాదాపుగా రోజైతే తాంబూలం పెట్టుకుంటానండి. ఇంకా ఇంట్లో తమలపాకులు ఉంటాయి కదా అని. ఇక్కడనైతే బయట ఇంకా చక్కెర మల్లె పూలకని వెళ్ళిందండి. ఇంకా అప్పుడంతా వర్షం పడింది కదా, ఇప్పుడైతే కొంచెం కొంచెంగానైతే ఎండ వస్తుందండి. ఇంకా మార్నింగ్ అయితే ఫుల్గానైతే వర్షం పడింది. చెట్టు మీద కూడా ఇంకా వాటర్ అట్లనే ఉన్నాయండి. ఇంకా మళ్ళీ చెట్టు పైన కూడా ఇంకా కొన్ని కొన్నిగా వెళ్ళినాయండి. ఇంకా ఎన్ని ఉన్నా కూడా మనం ఇంట్లో పూలతోటి చేసుకుంటేనే ఇంకా సంతోషంగా అనిపిస్తాయండి కొనుక్కొచ్చిన పూల కంటే. ఇంకా మా ఇంట్లోనైతే డైలీ పూలు అయితే ఉంటాయండి, కొనుక్కొచ్చిన పూలు. ఇంక ఇవైతే పూలు కొనుక్కొచ్చినవి ఇంట్లో పోసుకున్న పూలు అండి. ఇప్పుడైతే దేవుని పటాలు క్లీన్ చేసుకోవడానికైతే ముందుగానైతే నేను ఇంట్లో ఇట్లనైతే ఒక దీపం అయితే వెలిగిస్తానండి పూజ గదిలో. ఎందుకంటే ఇంకా మనము దీపం లేకుండా అట్లా పూజ గది అవి పటాలు విగ్రహాలు అవి ఏమి తీయకూడదని అయితే ఒక అయ్యగారు చెప్పారండి. అప్పటి నుండి అయితే ఇంకా మేము అట్లా కూరాడుకుండాను ఆ దగ్గరనైతే నేనైతే దీపం వెలిగించి అప్పుడైతే ఇట్లా ఫోటోలకున్న పూలు అవన్నీ అయితే తీసుకొని పూజ గది అయితే క్లీన్ చేస్తానండి షెల్ఫ్ని. ఇక్కడనైతే నిన్న పెట్టుకున్న పూలనైతే తీసి అయితే ఒక ప్లేట్లో పెట్టుకొని అవైతే ఒక కవర్లో వేసుకొని నేనైతే అటు గంగా నది సైడ్ వెళ్ళినప్పుడు అయితే అందులో వేసి వస్తానండి. ఇంకెక్కడ తొక్కే చోట్లలోనైతే పూలు వేయకూడదండి, మనం చేసిన పుణ్యం అంతా పోతుందండి అక్కడనే. ఇక్కడనైతే ఇంకా అన్నీ తీసిన ప్రమిదలు, ప్లేట్లు, ప్రసాదం గిన్నెలు ఇవన్నీ అయితే ఈరోజు అయితే మొత్తం క్లీన్ చేసుకుంటానండి. ఇంకా నిన్న కొన్ని క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇంక ఇవైతే లక్ష్మమ్మ వారి ముందున్న గవ్వలు, చిట్టి గాజులు, ఇంకా అమ్మవారి నల్ల పూసల దండ, కాసుల దండ, ఇంక ఇవైతే కుబేర కొంచెంలోనివి బియ్యము, ఇంకా అవన్నీ అండి. ఇక్కడనైతే వెండి పాత్రలు అండి, ఇవి సపరేట్గా పెట్టుకున్నా. ఇవైతే కాల్గేట్ పౌడర్ తోటి తోమాలండి. ఇంక ఇక్కడైతే ఇత్తడి అయితే నేనైతే పీతాంబరి తోటి తోముతా. ఇంక విగ్రహాలు కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇంకా నేనైతే 15 డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తానండి, అందుకే నీట్గానే ఉంటుందండి. ఫోటోలు అయితే నీట్గానే ఉంటాయి. ఇంక ఇవైతే ఇంకా వీక్లీ వీక్లీ అయితే క్లీన్ చేస్తూనే ఉంటానండి. ఇంకా విగ్రహాలు కూడా 15 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తా. ఎందుకంటే దేవుని గది నీట్గా ఉంటేనే కదండి మనం కూడా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా మనం ఎంత పూజ చేసినా గది నీట్గా పెట్టుకోకుంటే ఆ పూజకున్న పుణ్యమే రాదండి ఇంకా మనకు. ఇక్కడనైతే నేనైతే ఫొటోస్ అన్నీ ఒక తాంబాలంలో పెట్టుకున్నానండి. ఇట్లా అన్నీ తీసి అయితే కింద పెట్టుకొని ఇట్లనైతే పెట్టుకున్న తర్వాత ముందైతే షెల్ఫ్ అయితే క్లీన్ చేస్తానండి. ఏమన్నా అక్షంతలు, కుంకుమ, పసుపులు ఏమన్నా ఉన్నా కూడా మొత్తం అయితే ఇట్లా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడనైతే ఫొటోస్ అయితే ముందు తర్వాతనే క్లీన్ చేస్తానండి. ఇక్కడ ముందైతే షెల్ఫ్ అయితే క్లీన్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ తోటి ఇంకేమన్నా ఉన్నా అది బూజు అట్లా ఏమన్నా ఉన్నా కూడా అంత తీసేసి ఇక్కడ అక్షంతలు, కుంకుమ, పసుపులు ఏమన్నా ఉన్నా మంచిగా నీట్గా వేసుకోవాలండి. ఇంకా తర్వాత అయితే ఇవన్నీ తోమేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే తర్వాత ఫొటోస్ క్లీన్ చేస్తూ ఉంటే ఇంక ఇవన్నీ అవసరం పడతాయి కదా, అందుకోసమని ముందైతే ఇవన్నీ కడిగేసి పెట్టుకున్నా. ఇక్కడనైతే కుబేర కొంచెము, ఇంకా అమ్మవారిది పీఠము, ఇక్కడ విగ్రహాలు ఇవన్నీ అయితే ముందైతే కడిగి పెట్టుకొని తుడుచుకున్నానండి. ఇంకా తర్వాతనైతే ఒక రాగి చెంబులో శుద్ధ జలం తీసుకొని కుంకుమ, పసుపు, జవ్వాది, ఇంకా పచ్చకర్పూరం ఇంకా వేసుకొని అయితే ఒక కాటన్ క్లాత్ తీసుకొని అయితే ఇక నేను దేవుని పటాన్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా తర్వాత అయితే ఒక టిష్యూ పేపర్ తోటి కూడా మంచిగా నీట్గా తుడుచుకోవాలండి.
ఎందుకంటే క్లీన్గా తుడిస్తేనే ఇంకా తడి ఉండదండి, ఫొటోస్ కూడా నీట్గా ఉంటాయి. ఇంకా చూడ్డానికి కూడా షైనింగ్గా కనబడతాయండి ఫొటోస్. మనం ఇట్లా బొట్టు పెట్టుకున్నా కూడా నీట్గా కనిపిస్తాయండి. ఇంకా లేకుంటే గంధం కుంకుమ అట్లా మరకలుగా ఉంటే అంత మంచిగా కనిపించదండి ఇంట్లో. అందుకోసమే నీట్గా ఒక టిష్యూ తోటి కానీ వేరే కాటన్ క్లాత్ తోటి కానీ పొడి క్లాత్ తోటి కానీ నీట్గా తుడుచుకున్న తర్వాతనే ఇట్లనైతే బొట్లతోటి అయితే అలంకరణ చేసుకోవాలండి. ఇక్కడనైతే ఈ రాముల వారి పరివారం అండి, ఇది పట్టాభిషేకంది. ఇదైతే మేము భద్రాచలం పోయినప్పుడు తీసుకొచ్చుకున్నామండి. ప్రతి పూజ గదిలో మాత్రం రాముల వారి పట్టాభిషేకం ఫోటో ఉండాలన్నారండి. అందుకోసమని నేనైతే ఇక్కడ భద్రాచలంలో వెళ్ళి రాముల వారి తలవాళ్ళకి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చిండండి అక్కడనే. ఇంక ఇదైతే ఇంట్లో పెట్టుకోవాలని అన్నారు, అందుకోసమే తీసుకొచ్చిన. ఇంకా చాలా వరకు అయితే ఫొటోస్ ఎక్కడికి వెళ్ళినా అయితే తీసుకొస్తూనే ఉంటామండి. అందుకే ఫొటోస్ అయితే ఎక్కువనే ఉన్నాయండి. ఇంకా విగ్రహాలు కూడా ఎక్కువనే ఉన్నాయండి మాకు. అందుకే పూజ ఇట్లా క్లీనింగ్ రోజు అయితే చాలా టైం పడుతుందండి, 2-3 అవర్స్ అయినా పడుతుంది. ఇక్కడనైతే ఇది కాణిపాకంలో తీసుకున్నామండి, కాణిపాక వినాయకుడిని. ఇంకా ఈ చందనం గంధంతో అలంకరణ చేస్తేనైతే ఫొటోస్ అయితే నిండుగా కనిపిస్తాయండి. ఇట్లా కలర్ కూడా వేరే కలర్ లాగా వస్తుంది కాబట్టి ఇంకా ఇట్లా పటాలకు పెడితే మంచిగా నీట్గా కనిపిస్తుంది. కలర్ కూడా వేరే ఉంటుంది కాబట్టి మంచి షైనింగ్ తోటి ఉంటుందండి. ఇక్కడనైతే అమ్మవారికి ఇట్లా గంధం కూడా అరేంజ్ చేసుకుంటానండి నేను. ఇంకా లక్ష్మమ్మవారండి. ఇక నేను అమ్మవారి కోసం అని అయితే టిక్లీలు తీసుకొచ్చి పెడతానండి. ఇక్కడ మాల కూడా టిక్లీలతోటే పెట్టిన. ఇంకా మనం పెట్టుకునేది కాకుండా వేరే తీసుకొచ్చి అయితే అమ్మవారికి ఇక్కడనే పెట్టేస్తానండి నేను. ఇంకా మనం వాడుకోకుండా ఇక్కడనైతే ఇక క్లీన్ చేసినప్పుడల్లా ఇట్లనైతే ఒకటి మారుస్తూ ఉంటా. ఇంకా లలిత అమ్మవారికి లక్ష్మమ్మ వారికి అయితే ఇద్దరికైతే పెడతానండి. ఎందుకంటే ఇవే పెద్దగా విగ్రహాలు వచ్చినాయి కాబట్టి ఇట్లా అరేంజ్ చేసుకుంటా. ఇంక ఇక్కడనైతే మొత్తం ఫొటోస్ అయితే ఇట్లా అరేంజ్ చేసుకున్నానండి బొట్లు పెట్టుకున్న తర్వాత. ఇంకా తర్వాత ఇక్కడ అమ్మవారి ముందున్న కుంకుమ పసుపు అయితే తీసేసి ఇంకా వేరేదైతే మార్చుకొని మళ్ళీ అవి తోమేసి అయితే వేరేది మార్చుకున్నానండి. కుంకుమ పసుపు అయితే వేరే మార్చుకొని ఆ పసుపు కుంకుమను అయితే నేను ఇట్లా కూరాడును అలంకరణ చేయడానికి, లేదన్నా ఎవరన్నా ముత్తైదులు వస్తే ఇట్లా పుస్తెలకు ఉంచడానికి, నుదుటను ఉంచడానికి అయితే అదైతే ఉపయోగిస్తానండి. ఇంకా వేరే వాటికైతే యూజ్ చేయొద్దండి. ఇంకా గడపల పైన కింద అట్లా వేయడానికైతే యూజ్ చేయొద్దండి. ఎందుకంటే ఇది అమ్మవారిది ముందుది కాబట్టి ఇంకా అమ్మవారితో సమానం కదా.
ఇంకా నేనైతే ఇక్కడనైతే మొత్తం ఇట్లా అయిపోయిందండి. పూలతోటి అయితే అలంకరణ చేసుకున్నా. ఈరోజు అయితే పూజ గది అయితే చాలా నీట్గా కనిపిస్తుంది అండి. ఇంకా అన్నీ తోముకొని అన్ని విగ్రహాలు అయితే క్లీన్గా, ఇంకా కామాక్షమ్మని అయితే క్లీన్ చేయలేదండి, ఎందుకంటే రేపు వేరేది మార్చుకుంటా కాబట్టి. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇక్కడనైతే ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ప్రసాదం పెట్టుకొని ఇంక ఇక్కడ కూడా పూజ కంప్లీట్ చేసుకున్నానండి. ఇంక ఈరోజు ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.